రెడీ. ఇక్కడ చూడండి, నేను ఒక సంఖ్యలు ఎట్లా ఇచ్చిన ఈసారి నేనంటే అన్ని డిఫరెంట్ ఇవ్వలేదు నాన్న, సేమ్ ఇచ్చిన. పదుల స్థానంలో ఇక్కడ మూడే ఉంది, ఇక్కడ మూడే ఉంది. మీరు ఎట్లా చేస్తారో నేను చూస్తా ఇప్పుడు. ఇప్పుడు ఏ సంఖ్యలు పోల్చాలి మీరు? ఇప్పుడు నేను రెండు అంకెల సంఖ్యలు ఇచ్చిన కదా, ఇవి చదవండి ఫస్ట్.
ముప్పై రెండు, యాభై ఏడు, ముప్పై నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది.
Very good. ఇప్పుడు ఏ స్థానాలు పోలుస్తారు మీరు అవి చిన్నవా పెద్దవా తెలుసుకోవడానికి?
పదులు.
Very good. పదుల స్థానాలు పైకి ఎక్కిచ్చేసి వాటి స్థానాలకు పెట్టి తెలుసుకో ఏవి చిన్నవో ఏవి పెద్దవో. పాస్ చేయాలి నాన్న నువ్వు. జాగ్రత్తగా చూడండి మీరు. ఇక్కడ రండి, చైత్ర చేస్తుంది కదా, చూడండి జాగ్రత్తగా. నెక్స్ట్ మీరు చేయాలి. గుడ్. ఏ చిన్నగా కనిపిస్తుంది అన్న పైన పై వాటిల్లో?
ఒకటి. ఒకటి.
ఒకటి అంటే ఇప్పుడు ఏం చేస్తాను, ఆ ఒకటిని మళ్ళీ ఆ నెంబర్ దగ్గరికి తీసుకురా, మళ్ళీ ఇలా ఇద్దరిని కలిపి ఆ నెంబర్ ఎంత, పద్దెనిమిది చిన్నది కదా ఇప్పుడు అన్నిటికన్నా, పద్దెనిమిది ఇక్కడ చిన్న ప్లేస్ ఏది ఉందో అక్కడ పెట్టేసాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఏ చిన్నగా కనిపిస్తుంది?
రెండు.
రెండు అంటే ఏమని చెప్పాలి మీరు? ఇక్కడికి తెచ్చి ఇరవై ఎనిమిది చిన్నది సార్ అని చెప్పాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఏ చిన్నగా కనిపిస్తుంది?
మూడు.
మూడా? రెండు మూడులు ఉన్నాయి కదా, అదే కదా నేను లెక్కిచ్చింది. ఇప్పుడు రెండు మూడులు ఉన్నాయి కదా నాన్న, ఏం చేస్తారు ఇప్పుడు? రెండు మూడులు తీసుకొస్తారా కిందికి? ఒక ఇంట్లో ఒకరినే పెట్టాలి, ఇద్దరిని పెట్టొద్దు. చెప్పు.
దాన్ని కింద తెచ్చి ఒకట్లు
రెండు కిందికి తీసుకురా పదుల స్థానాలు. పదుల స్థానాలు సమానమైనప్పుడు నెక్స్ట్ ఒకట్ల స్థానాలు చెక్ చేసుకోవాలి. ఒకట్ల స్థానాలు పైకి తీసుకపో. Good, very good. ఇప్పుడు ఏ చిన్నది రెండిట్లలో?
రెండు.
రెండు దగ్గరికి తీసుకొచ్చి ఆ నెంబర్ చెప్పు నాకు.
ముప్పై రెండు.
ముప్పై. వెరీ గుడ్, ముప్పై రెండు ఇక్కడ పెట్టుకో. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ పదుల స్థానం పైకి తీసుకపో, ఈ కిందికి దించేసేయి, ఉన్న పదుల స్థానాన్ని పైకి తీసుకపో. గుడ్. ఇప్పుడు ఏ చిన్నది చూడు,
మూడు.
మూడే కదా, మూడు కిందికి తీసుకురా.
ముప్పై నాలుగు చిన్నది.
వెరీ గుడ్, ముప్పై నాలుగు చిన్నది పెట్టేసి.
గుడ్. చూడండి పెట్టింది కదా, పద్దెనిమిది ఇరవై ఎనిమిది కన్నా చిన్నది కనిపిస్తుంది కదా మీకు. ముప్పై రెండు కన్నా చిన్నది ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు కన్నా చిన్నది ముప్పై రెండు, యాభై ఏడు కన్నా చిన్నది ముప్పై నాలుగు. ఇలా స్మాలెస్ట్ నెంబర్ ఏది?
పద్దెనిమిది
స్మాలెస్ట్. బిగ్గెస్ట్ నెంబర్ ఏది? బిగ్గెస్ట్ నెంబర్ అన్నిటికన్నా పెద్దది
యాభై ఏడు ఏడు
యాభై ఏడు. ఈయన అందరికన్నా పెద్దన్న, ఈయన తమ్ముడు ఈయన, ఈయన తమ్ముడు ఈయన, ఈయన తమ్ముడు ఈయన, ఈయన తమ్ముడు ఈయన. అందరికన్నా చిన్నోడు ఎవరు? పద్దెనిమిది. అందరికన్నా పెద్దోడు ఎవరు?
యాభై
ఆరోహణ క్రమం రాసినప్పుడు ఎప్పుడైనా సరే చిన్నోడు స్మాలెస్ట్ కింద ఉంటుంది, ఫస్ట్ ఉంటుంది, బిగ్గెస్ట్ లాస్ట్కి ఉంటుంది. ఇప్పుడు చెప్పండి స్మాలెస్ట్ నెంబర్ ఏది?
పద్దెనిమిది యాభై ఏడు.
బిగ్గెస్ట్ నెంబర్ ఏది? Very good. కిందికి దించండి, అట్లా కిందికి దించి సింబల్స్ పెట్టండి. సింబల్స్ తీసుకో, ఇక్కడ పెట్టండి నాన్న, పెడుతుంది. Very good.